సో కదిరి సంత ఇది ప్రతి మంగళవారం జరుగుతుందండి. సో ఇది వచ్చేసి పెద్ద పెద్ద పొట్టేల వీడియో అండి. అంటే పెద్ద పెద్దవని కాదు, మీడియం నుంచి పెద్ద పొట్టేలు మొత్తం అన్నీ కూడా వస్తాయి ఇది వీడియోలో. సో ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద పొట్టేలు కొమ్ము కొమ్ములు భారీగా ఉన్నాయి. ఇవైతే మనకి అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ ఒకసారి ఇటు ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఏ విధంగా చెప్తున్నారు, ఎంత మీటర్ పడవచ్చు అని చెప్పేసి ఒకసారి అడుగుదామా. ఎట్లా చెప్తానన్నా జత అయినా జత ఎట్లా చెప్తానా? ముప్పై నాలుగా? సో ముప్పై నాలుగు వేలు దాకా అయితే చెప్తాను ఫ్రెండ్స్. సో ఇవి వచ్చేసి ముప్పై నాలుగు వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్. థర్టీ ఫోర్ థౌజండ్ తీసుకో చార్ హజార్. ఒకసారి వెయిట్ చూడండి ఇది ఎట్లా పడుతుంది అని చెప్పేసి. ముప్పై నాలుగు వేలు చెప్తున్నాడు. ఇక్కడ మనలో ఎర్రబడ్డలు ఉన్నాయి. ఏం బా బాగున్నావా మణియానా? ఏం బా బాగున్నావా మణియానా? అయిపోయా? ఆహా, ఈ మీ ఎట్లా చెప్తున్నారు?
ఈ మాయిలే ఇది పంతొమ్మిది వేలు చెబుతాను జత.
పంతొమ్మిది వేలు చెప్తాను. పంతొమ్మిది వేలు. సో వచ్చేసి పంతొమ్మిది వేలు దాకా చెప్తాను ఫ్రెండ్స్ జత. ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಒಂದೇ ಸಾವಿರ రూపాయలు బోల్ జోడ. పంతొమ్మిది వేలు దాకా చెప్తా ఉన్నారు. సో ఎర్ర పిల్లలు అనేవి తీసుకుంటే చాలా బెస్ట్ అనమాట. ఇవేదో కొత్త రకం వచ్చినాయి, ఇక్కడ చూద్దాము. ఇవేదో అర్థం కావట్లే కొత్తవి. సో ఏమింది దీని పరిస్థితి అర్థం ఏమింది అసలు? అంతా బొచ్చంతా తీసేసినారు, ఏందో అర్థం అవట్లే. సో వీటికైతే ఫుల్ వీడియో అయితే ఒకటి పెడతాను చూడండి. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదో వెరైటీ వెరైటీ బొట్టేలు అయితే వచ్చిందనమాట. అంటే దీనికి బొచ్చు కూడా ఎక్కువ లేదు, అంత గోకేస్తున్నారా లేదంటే దీనికి బొచ్చు వచ్చేది ఇంత నాకు తెలుసుకుందాం. ఏనా ఇది బొచ్చు అంత వెరైటీ ఉన్నాయి, గోకేసింటారా బొచ్చా? ఇది దుంపలకే ఎవరు బ్రీడ్?
మదనపల్లి.
మైల్పల్లి. ఏం అట్లా బొచ్చు బీకింది దీనికి?
ఇప్పుడు ఇప్పుడు వేస్తాం.
అప్పుడప్పుడు తీస్తా అంటారా మళ్ళీ వస్తుందని, అంటే ఎండాకాలం వచ్చినప్పుడు అట్లా ఇట్లా అంతా. సో నేనేదో ఏమో వేరే బ్రీడ్ ఏమో అనుకుంటే మనయే బొచ్చు పెరిగింటారా? సో ఇవి మన పొట్టేలు అంట ఫ్రెండ్స్, మన పొట్టేలకి బొచ్చు పెరిగినారంట. ఎట్లుంటే బాగా కనుక్కోవచ్చు ఈ అక్క మాంసం ఆరాంగా
బొచ్చలేదు.
తీసేసినారా, తీస్తారంట అట్లా. చూసారు కదా బొచ్చు అన్నిటికీ తీసేసారనమాట. ఎట్లా చెప్తానన్న జతన అయినా?
ముప్పై మూడు చెప్తాం.
ముప్పై మూడు. సో జతపరంగా చూసుకున్నట్టయితే ముప్పై మూడు వేలు.
థర్టీ త్రీ థౌజండ్, ಮೂವತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, తీసిపోతే హజార్ రూపాయలు బోల్రీ. సో అది మ్యాటర్. కానీ నెల్లూరు జోడిపి చూసుకోవచ్చు, అన్నీ ఒక ఆరు దాకా అయితే ఉన్నాయి.
అవి పదమూడు వేలతో.
ఎట్లా చెప్పినారన్నా?
పదహైదున్నర.
పదహైదున్నర. సో చూసుకున్నట్టయితే పదహైదు వేల ఐదు వందల దాకా అయితే చెప్తున్నానండి. తలనా జతనా నువ్వు చెప్తానేది?
జత జత.
సో పదహైదు వేలు దాకా అయితే చెప్తానండి గొర్రెలు ఇవి, నెల్లూరు గొర్రెలు. సో ఒకసారి చూద్దాం పొట్టేళ్ళు, నెల్లూరు ఉండే నాటి ఉండే. ఎట్లా చెప్తున్నావు జత?
జత ఇరవై వేలు చెప్తాను.
ఇరవై వేలు. సో ఇవి వచ్చేసి జత ఇరవై వేలు దాకా అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వంటీ థౌజండ్, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, బీస్ హజార్ రూపాయలు బోల్ రేంజ్ జోడ. సో ఇది చూద్దాం, వీడ కూడా ఎర్ర పొట్టేలు అయితే కొన్ని ఉన్నాయి. వాటి ధర ఎంత చెప్తున్నారు ఏం కదా అని చెప్పి చూద్దాము. ఎట్లా చెప్తానన్న ఇవినా?
పద్నాలుగు వేలతో చెప్తాను.
తల. సో తల వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నాడండి ఇవి. సో ఇక్కడ ఒక ఒక పొట్టేలు బాగలేదన్నమాట, దీన్ని తీస్తే మనకి వీడియోలో ఇది అవుతుంది అనమాట. సో కొన్ని మాత్రమే చూపించగలను, ఎందుకంటే ఆడ ఒక పొట్టేలు బాగలేదు, దాన్ని చూపిస్తే మనకి స్ట్రైకులు అయితే పడతాయి అనమాట. ఎంత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు. చూద్దాం, ఈ వారం తక్కువగానే ఈ వారం తక్కువగానే ఉంది. ఎట్లా చెప్పినారప్పా?
ఇరవై నాలుగు చెప్పిన జత. ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. సో జత చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు వేలు చెప్తున్నానండి. ఏనా బాగున్నారా? ఇరవై నాలుగు వేలు దాకా చెప్తున్నాను ఫ్రెండ్స్, ట్వంటీ ఫోర్ థౌజండ్. ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಬಿಸ್ಪೋ ಚಾರ್ హజార్ రూపాయలు బోల్ రింగ్ జోడా. సో ఏం సంత అనేది ఫుల్గా ఉండాల్సిందే, బట్ ఈ వారం తగ్గిపోయింది అనమాట. ఓ ఇంకా అట్లే చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక కట్ట ఉండదు చూడండి, ఫుల్గా ఉందన్నమాట కట్ట. కొన్నారా అమ్మేటేనా అయ్యి? కొన్నారా అమ్మేటియా? ఎంత? ఇరవై ఒకటిన్నర. ఇరవై ఒక్క వేల ఐదు వందలకి అయితే అమ్మారు ఫ్రెండ్స్ ఇవన్నీ. Twenty one thousand five hundred, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿಗೆ ಮಾರ್ಬಿಟ್ಟವ್ರೆ. సో ఇటు పక్కన చూసుకున్నట్టయితే నెల్లూరు జోడిపోయింది అనమాట. అంటే నెల్లూరు జోడిపి చిన్నపిల్లలు తక్కువగా వచ్చినాయి, బట్ పెద్దవి కూడా తక్కువగానే వచ్చినాయి. పెద్దదిలో ఈ కట్ట ఉందన్నమాట, అంటే సైడ్కి పెట్టినారు. నాకు తెలిసి ఇది అమ్మింటారు. నా అమ్మినారా? నా అమ్మేసినారా? అమ్మేసినారా? అమ్మేసినారా అంటే అమ్మేసినారా పోయి ఎంత తెలీదా? మీదేనా? సో ఇవన్నీ కూడా అమ్మేసినారు అనమాట మన కదిరి సంతలో. చూసుకోవచ్చు, అన్నీ కూడా నెల్లూరు నెల్లూరు ఉడిపోయినాయి. చాలా బాగుంటాయి. దీని మీట్ కూడా చాలా బాగుంటుంది అనమాట నెల్లూరు ఉడిపి. అంటే వీటి పిల్లలు పెంచుకుంటే లైఫ్లో వీటి వాల్యూ అనేది ఎక్కువ ఉంటుంది.
ఈ అమ్మినారా కొనేటేనా? ఇవి కొన్నారా? అమ్మేటేనా? ఇవి ఎట్లా చెప్తాను జత? జత ఎట్లా చెప్తాను రీ జత?
ಅದು ಜೊತೆ
ಕನ್ನಡನಾ? ಕನ್ನಡನಾ? ಕನ್ನಡ ಬರುತ್ತಲ್ಲ. ಎಷ್ಟು ತಗೊಂಡ ತಗೊಂಡೋಗಿರಾ? ಎಷ್ಟು?
ತಗೊಂಡಿರೋ ಜೊತೆ ಫುಲ್ ನಲ್ವತ್ತು ಬಿತ್ತದು.
ನಲ್ವತ್ತು ನಲ್ವತ್ತು ಬಿತ್ತಾ?
ನಲ್ವತ್ತು ಬಿತ್ತು.
ಸೊ ಇದೊಂದು ಇದು ನೋಡಿದ್ರ ನಲ್ವತ್ತು ಸಾವಿರ ಬಿದ್ದೈತೆ ಅಂತ ಅವ್ರಿಗೆ. ಸೊ ಫಾರ್ಟಿ ತೌಸಂಡ್ నలభై వేలు అయితే పడినాయంట జత. ಇಲ್ಲೇ ಇಲ್ಲೇ ತಗೊಂಡ್ರ ನೀವು? ಇದು ಎಷ್ಟು ತಗೊಂಡ್ರ ಜೋಡೆ?
ಗೊತ್ತಿಲ್ಲ ಅಣ್ಣ.
ಹ್ಞೂ. ಎಲ್ಲಿ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ನೀವು? ಮಾಲೂರಾ? ಆಯ್ತು, ಸರಿ ಬ್ರೋ. సో చూసుకోవచ్చు మొత్తం కూడా ఫార్టీ థౌసండ్ అంట. ఇంకా పక్కన అయితేనే మొత్తం ನಮ್ದಾ రైతు బలం ಅಂತ ಬರುತ್ತೆ ನೋಡಿ, రైతు బలం. ಪ್ರತಿ ವಾರ ಬಂದೇ ಬರ್ತಾನೆ ಇರುತ್ತೆ ಇದು, ವಾರ ವಾರ ವಿಡಿಯೋ. ಮತ್ತು ಈ ಕದ್ರಿಗೆ ಈ ಸೈಡ್ ಎಲ್ಲ ಎಲ್ಲ ವಿಡಿಯೋ ತೆಗಿತಾ ಇರ್ತೀನಿ ಈ ಕಡೆ ಎಲ್ಲ ನೋಡ್ರಿ ಬರ್ತಾ ಐತೆ. సో చూసుకోండి. ఇంకా పక్కన అయితే చాలా ఉన్నాయన్నమాట.
చూడు.
నీ బాగున్నా బా? ఏం బా బాగున్నావా? బాగున్నా. ఎంత చెప్పినారంట? ఏం మనోడు వస్తానే మళ్ళా. సో ఎట్లా చెప్పినానా కట్ట మీద జత?
కట్టమిందా ఇరవై తొమ్మిది చెప్పినావునా?
కట్ట మీద జత ఇరవై తొమ్మిది వేలు, ట్వంటీ నైన్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ಪ నౌ హజార్. చెప్పడం అట్లా ఇట్లా చెప్పాలలే. పిలిచి పిలిచి పార్టీకి
పట్టుకో చూడు, ఏ పిల్ల పట్టుకుంటావు పట్టుకో.
ఆ నిలబడలే, నువ్వు రేట్ తక్కువ చెప్పింటే నిలబడు.
ఏ పిల్ల పట్టుకుంటావు పట్టుకో.
పిల్లలు బాగుంటాయి కానీ లెక్క పెట్టద్దు అది. సో కదిరి సంతలో ఇంతే అనమాట. ఆ పోతులు పొట్టలు అనేవి ఎక్కువ రాలేదు. సో బట్ వీరికి కూడా బేరాలు జరుగుతూ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఇది వీడియో ఎండ్ చేస్తాను నేను. జై జవాన్ జై కిసాన్. సో ఈ పొట్టేలు అప్పుడే పెద్ద వీడియోలు చూపించాను అనమాట. వీటి బేరాలు జరుగుతూ ఉన్నాయి మన కదిరి సంతలో ఇది. సో అమ్మేసినారండి, ఇది అమ్మేసినారు వెళ్ళిపోయా. సో అమ్మేసరే. ఎంతతో అమ్మినారు? ఎంతతో అమ్మినారా? ఎంత?
ఇరవై నాలుగు వేలు అంట.
ఇరవై నాలుగు వేలు. ఇరవై నాలుగు వేలతో ఇవన్నీ అమ్మినారు ఫ్రెండ్స్. ఇవి ట్వంటీ ఫోర్ థౌసండ్, ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರ ಮಾರ್ಬಿಟ್ಟವ್ರು ಇವೆಲ್ಲ. సో ఈయనవే పొట్టేళ్ళు. ఇందాక ఇరవై ఎనిమిది ఎంతో చెప్పినారు, అప్పుడు అమ్మేస్తున్నారు ఇవి. సో చూడండి బాగున్నాయి. ఇరవై నాలుగు వేలకి పొట్టేలు అంటే మంచి పొట్టేలే.
చూడండి సైజు కూడా బాగున్నాయి.
ఆ టైప్లో కొని ఇవి ఎట్లంటే
ఈ పది ఈ పది అనమాట అవి.
పోలే కదా.
పోలన్నా మేపల్లా మేపల్లా అంటాడా.
మళ్ళీ పెట్టుబడి పెట్టద్దు పెద్ద పెద్ద జొన్నలకు పొట్టుకు.
ఎంత మీరు కొన్నారనా? ఎంత? ఇరవై నాలుగు వేల చిల్లరనా?
ఇరవై నాలుగు వేలు,
ఇరవై నాలుగేనా?
ఇరవై నాలుగు వేల నూరు.
ఇరవై నాలుగు వేల నూరు
ఎన్నూరు ఎన్నూరు అంటబ్బా.
ఎన్నూరు ఇరవై నాలుగు వేల ఎన్నూరుతో కొన్నారంట ఫ్రెండ్స్. ఇన్నూరు కూడా మళ్ళా. సో మళ్ళీ తీసుకొని పోయి పెంచాల్సిందే. బాగానే ఉంటాయి. మంచి బేరం కూడా చేసినారు. బేరం తీద్దాం అనుకున్నా, బట్ నేను ఇక్కడికి వచ్చేసరికి బేరం అయిపోయింది అది. ఇరవై నాలుగు వేల రెండు వందలు మొత్తం నలభై రెండు ఉన్నాయంట ఇవన్నీ. సో చూడండి ఫ్రెండ్స్, మన కదిరి సంతలో ఈ విధంగా ధరలు అయితే ఉన్నాయండి. ఒక్కొక్క దాన్ని వీటి మీ వెయిట్ చూసుకున్నట్టయితే పద్నాలుగు పదహైదు అట్లనే పడతాయి చూసుకోవచ్చు. కొన్ని పదమూడు పదమూడు పద్నాలుగు పదహైదు అయితే గ్యారంటీగా ఉన్నాయి. సో ఇంత సైజువి మొత్తం అన్ని కూడా బాగా తక్కువ ధరలకి వచ్చినాయి, ఇరవై నాలుగు వేల రెండు వందలకి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే మనం చూద్దాము. ఇవైతే బేరం వీడియో తీద్దాం అనుకున్నా, యాక్చువల్లీ ఇది అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే, జై జవాన్ జై కిసాన్. ఇంకా పక్కన వీడియో అయితే మీకు చూపిస్తాను.